రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాలిస్తే గంటలోనే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ ఆకుని ఖచ్చితంగా ఏంటంటే ఈ విధంగా కాల్చండి. మనకేంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా మన జీవితంలో మనకు కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఈ ఆకు చక్కగా ఉపయోగపడుతుందండి. అదేనండి కరివేపాకు. కరివేపాకు గురించి మనందరికీ తెలిసిందే కదా. కరివేపాకు చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నెగిటివ్ అనేది చాలా తక్కువగా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కరివేపాకు ఏంటంటే అతీత శక్తివంతమైనది. దీనితో మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అది మనకు ఏంటంటే ఉపయోగపడుతుంది, సిద్ధింపబడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు మంగళవారం పూట మర్చిపోకుండా ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక కరివేపాకు అండి మనకు జాతక సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే జాతకంలో రాహుకేతు ప్రభావాలు తీవ్రంగా ఉండటం, అలానే కాకుండా ఇలా ఇబ్బందులు పడటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎప్పుడు ఏదో ఒక సమస్యతో మనం సతమతమైపోతూ ఉంటాం కదా, అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి కరివేపాకు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఏంటంటే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. 5 కరివేపాకు రెబ్బల్ని తీసేసుకుని ఎవరైతే అంటే ఈ విధంగా పరిహారం చేస్తారో అలాంటి వాళ్లకు ఒక గంటలోనే ఫలితం అనేది కనిపిస్తుందని చెప్పడం జరుగుతుందనమాట. అందుకే మనము కరివేపాకు ఏంటంటే కనుకనండి మీరు చెట్టుపై నుంచి కోసుకోండి. అలా కోసేసుకొని పరిహారం చేయండి. దీనికంటూ ఆహార నియమాలు అలానే కాకుండా ఇలా చేయాలి అలా చేయాలని ఏమి లేదు, మీరు ఎలాగైనా సరే చెయ్యొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో కూడా చేసేసుకోవచ్చండి ఈ పని. ఖచ్చితంగా మార్పుని మనం చూస్తామన్నమాట. మనకేంటంటే కనుక పూర్వకర్మ శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, అవి ఇవి పట్టి మనల్ని పీడిస్తూ ఉంటాయి, ఇబ్బంది చాలా కలుగుతూ ఉంటుంది. అలానే అనారోగ్య సమస్యలు కూడా వచ్చి మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒకరే ఇంట్లో ఉన్నప్పుడు కూడా భయము, బుగులు, ఆందోళన, జాతక సమస్యలు, జాతక దోషాలు, అంటే శని ఎక్కువగా ఉండటం మీ జాతకంలో, రాహుకేతు ప్రభావాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా మనకు ఉన్నాయనుకోండి, మనం ఏదైనా పని చేస్తే మనకు కలిసి రాదు, ఇబ్బంది అనేది బాగా అవుతూ ఉంటుందన్నమాట. అలా ఇబ్బంది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి బాగా ఏంటంటే కనుక కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి జాతకంలో జీవితంలో ఉండే అనేక రకాల గ్రహస్థితులకు సంబంధించిన మార్పులు చేర్పులు చేసుకోవటానికి ఈ కరివేపాకు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే కరివేపాకుని 5 రెబ్బలు తీసుకోండి. అంటే నార్మల్గా మీ ఇంట్లో ఉండేది కూడా తీసేసుకోవచ్చు, కానీ వాడిపోయింది తీసుకోకూడదు, ఫ్రెష్గా ఉంటుంది కదా అది తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకొని ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. మీరు చాలామంది అనుకోవచ్చు కరివేపాకుని కాల్చడం వల్ల మంచి జరుగుతుందా అండి అంటే 100% మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే కరివేపాకు కూడా ఏంటంటే ప్రకృతి నుంచే కదండి మనకు లభిస్తుంది. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, అలానే కాకుండా పాజిటివ్ ఎనర్జీని మనకు తెచ్చిపెడుతుంది అనమాట. నెగిటివిటీని మొత్తం కూడా తొలగిస్తుంది. నెగిటివ్ అనేది రాకుండా చేయటానికి అంటే గ్రహాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాటి క్రమంలో అవి పనిచేయటానికి, మనకు అనుకూలంగా ఉండటానికి, అనుకూలంగా మారటానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఇలా కరివేపాకు రెబ్బల్ని 5 తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ సింక్ దగ్గర కావచ్చు, బయట మీ యొక్క అంటే ఇలా వాకిట్లో ఎక్కడైనా సరేనండి పర్వాలేదు, తీసేసుకుని ఈ విధంగా కాల్చండి. ఎవరికైతే తీవ్రంగా జాతక సమస్యలు ఉంటాయో వాళ్ళు చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి ముందుగానే. అంటే మాకు ఈ సమస్య ఉంది, జాతకంలో ఇబ్బంది ఉంది, మాకు అంటే పేరు బలం బాగాలేదు, మా గ్రహస్థితులు బాగాలేవు, ఇలా ఏంటంటే కనుక ముందుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత 5 కరివేపాకు రెబ్బల్ని తీసేసుకొని చక్కగా కాల్చండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అది కాలేటప్పుడు కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది కాబట్టి మీరు ఒక తెల్లని కాగితం తీసుకొని దాంట్లో 5 కరివేపాకు ఆకుల్ని వేసేసి, అంటే రెబ్బలండి, 5 కరివేపాకు ఆకులను వేసేసి, కొంచెం పెద్దవైనా పర్వాలేదు చిన్నవైనా పర్వాలేదు వేసేసుకుని ఆ పేపర్ని వెలిగిస్తే ఆటోమేటిక్గా ఏంటంటే కనుక ఆ కరివేపాకు ఆకులన్నీ కూడా కాలిపోతాయండి. అలా కాలిపోయిన తర్వాత మీరు నీళ్లను పోసేస్తే సరిపోతుందన్నమాట. ఇలా మీకు రిజల్ట్ వస్తుంది. ఇలా ఒకసారి చేస్తే బాగానే ఉంది పర్లేదు అనుకుంటారు కదా, అలా ఏంటంటే కనుక 2-3 మంగళవారాలు కంటిన్యూగా చేయండి. పూర్తిగా జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంకా మంచి ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కానీ ఈ పరిహారాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. మనం ఏంటంటే కనుక జాతకం బాగాలేనప్పుడు అంటే కొంతమంది ఎక్కువగా డబ్బుని పెట్టేసి రాళ్ళు రత్నాలు ఇలాంటివి ధరిస్తూ ఉంటారు. అవి ధరించడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందని. మనకేంటంటే కనుక అవి కొనేంత స్తోమత ఉండదు, అవి చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి అవి మనం తీసుకోలేం కదా, అలాంటివి మనం ధరించము. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కొంతమందికి ఏంటంటే కనుక ఈ జాతక దోషాలన్నీ కూడా పోయి మేము బాగుంటే బాగుండు, మాకన్నీ కూడా అంటే మా కర్మఫలాన్ని మేమే అనుభవిస్తున్నాం, మా కర్మ మేమే అంటే ఇలా మోస్తున్నాం అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఒక్కసారికి కూడా ఫలితం అనేది అర్థమైపోతుంది. 2-3 సార్లు చేస్తే ఇంకా పూర్తిగా మీకు ఏంటంటే కనుక తెలిసిపోతుంది. ఇంకా ఆటోమేటిక్గా మీరే మీ అంతటా మీరే చేసుకుంటారనమాట. అంత బాగుంటుందండి పరిహారం. కాబట్టి ఎవరికి చెప్పకుండా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇంట్లో ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు పురుషులు ఎవరికైతే విపరీతంగా సమస్యలు ఉన్నాయో అలాంటి వాళ్ళు ఎవ్వరు చేసినా కానీ ఫలితం అనేది రావటం మనం చూస్తాము. ఇక్కడ మనకు శాస్త్రంలో అయితే 5 కరివేపాకు అంటే ఆకులండి తీసుకొని చేయాలని చెప్పటం జరుగుతుంది. మీరు కూడా అలాగే తీసేసుకుని సంకల్పం చెప్పుకొని దాన్ని కాల్చండి, అంతే. ఇంకా ఇలా ఏంటంటే ఇంకా సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే కనుక అప్పులు తీరిపోవటానికి, అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడటానికి, అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. మానవ జీవితం అన్న తర్వాత ఏంటంటే కనుక మనకు డబ్బు సరిపోకనో లేక మన దగ్గర ఏదో అవసరానికి మనం ఏంటంటే అప్పు చేస్తామండి. అప్పు చేసేటప్పుడు ఏంటంటే బాగానే చేస్తాం, చాలా ధీమాతో చేస్తాం, ఏంటంటే తీర్చుకోగలుగుతాము, అప్పు ఖచ్చితంగా తొలగిపోతుంది, అంటే తీర్చేంత శక్తి ఉంటుంది అనుకుంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మనము అప్పు తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోతాం అనమాట. చాలా బాధపడిపోతాము. వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి మనం ఏంటంటే అలసిపోతాం. కానీ అస్సలు మాత్రం అస్సలు కూడా అంటే అసలు కదలని కదల అలాగే ఉండిపోతుంది కదా. అలా మీ అప్పుని తీర్చుకోవటానికి మంగళవారం చేసుకునే పరిహారం అండి the best పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ అప్పులన్నీ కూడా ఇట్టే తీరిపోతాయన్నమాట. అంటే ఈ పరిహారం చేయటం వల్ల రావాల్సిన డబ్బు వస్తుంది. ఏదైనా వస్తు వాహనం అమ్ముకొని కూడా ఆ డబ్బుతో మీరు అప్పుని తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. మంగళవారం పూట అప్పుకు సంబంధించిన అంటే పరిహారాలు ఉంటాయి కదా, అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట.
అందుకే మీరు ముందుగా ఏంటంటే కనుకనండి బెల్లం ఉంటుంది కదండి, కొద్దిగా బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. బెల్లము దేవతలకు దేవుళ్లకు నివేదనీయ పదార్థం. బెల్లంతో చేసుకునే కొన్ని పరిహారాలు కూడా మనకేంటంటే ఆటోమేటిక్గా అవి అంటే అవి ఇంకా జరగవు, ఇంకా అది కాదు, ఇంకా అది అయిపోయింది పని అనుకున్నది కూడా జరిగేలాగా చేయటానికి బెల్లం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే బెల్లం తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో బెల్లం ఉంటే మాత్రం అదే వాడుకోండి. దీనికోసం ఏం అంటే కొత్త బెల్లం ఏం తెచ్చుకోకండి. ఇలా తీసేసుకున్న తర్వాత మన ఇంట్లో బియ్యపిండి అనేది ఉంటూ ఉంటుంది కదండి, బియ్యపిండి అది తీసుకోండి. కొంచెం తీసుకోండి, చిన్న ఉండలాగా చుట్టండి అంతే, మరీ పెద్దగా చుట్టండి అని అనట్లేదు, చిన్నదనమాట. అంటే ఇలా బెల్లం తీసుకుంటాం కదా, బెల్లం తీసుకునేటప్పుడు ఆ నీళ్ళల్లో బెల్లాన్ని కలపండి. అలా కలిపిన తర్వాత బియ్యపిండి ఉంటుంది కదండి, ఆ బియ్యపిండిని ఏంటంటే కనుక ఈ బెల్లం నీటితో కలిపేసి మీరు చక్కగా చిన్న ఉండలాగా చెయ్యండి. అలా ఉండలాగా చేసేసిన తర్వాత దగ్గరలో మనకు ఆవులు ఉంటూ ఉంటాయి కదండి, ఆవుల దగ్గరికి వెళ్ళండి. ఇలా వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా మనం బియ్యపిండిని ఇలా ముద్దలాగా చేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలండి. కావాలంటే అందులో నువ్వులు కూడా కలపొచ్చు, ఏం కాదనమాట. అలా నువ్వుల వల్ల కూడా ఇంకా మంచి ఫలితం వస్తుంది. మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అప్పు తీర్చుకునే అంత స్టేజ్కి మనం వెళ్తాము. మనం కూడా అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా బియ్యపిండిలో ఇలా బెల్లాన్ని నీటిని కలిపి కొంచెం ఉండలాగా చేసేసి కొద్దిగా నువ్వులుంటే వేసుకోండి. వేసేసి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఆవుకు అంటే నమస్కారం చేసేసుకోండి, పెట్టేయండి. ఇట్టే మీ అప్పు తీరిపోతుంది. ఖచ్చితంగా మీరు మార్పుని చూస్తారు. అలానే కాకుండా రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనమే ఏదైనా సరే ఒక వస్తువు కానీ వాహనం కానీ అమ్మేసి ఆ డబ్బుతో మేము మా అప్పు కట్టుకోవాలనుకుంటాం. కానీ అవి కూడా అమ్ముడుపోవట్లేదండి, మా దరిద్రం ఏంటో అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకండి ఇక ఈ జరగదు ఈ పని అనుకున్న పనిని కూడా బెల్లం జరిపిస్తుందనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం కాబట్టి రేపు మంగళవారం పూట తప్పనిసరిగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇలా ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే అండి మనకు మంచి మేలు చేకూరుతుందనమాట. చిన్న పరిహారమే పెద్దగా ఏంటంటే రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం కొన్ని పరిహారాలు చేస్తాం, అవి ఏంటంటే పెద్దగా ఫలించక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఇది ఈజీగా చేసేసుకునేది. ఎందుకంటే బియ్యపిండి కూడా చాలా అంటే మన ఇండ్లల్లో ఉంటుంది కాబట్టి కొంచెమే తీసుకోండి, ఎక్కువగా ఏం తీసుకోకండి. కొంచెం తీసేసుకుని ఒక్కసారికి మీరు ముందుగా చేసినట్టయితే మీకు తెలిసిపోతుంది. రెండోసారి మీకు అర్థమైపోతుంది అనమాట. అంటే మొదటిసారి చేస్తే కొంచెం బాగానే ఉండి ఇప్పుడు ఇంకొకసారి చేసుకోవాలి అన్నట్టుగా మీకేంటంటే థాట్ అనేది వస్తుందన్నమాట. అలా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఇలా ఇదేంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఆవుకు మంగళవారం పూట ఈ విధంగా కూడా కొన్ని అంటే ఆకుకూరలు కానీ లేదంటే గనక ఇలా కూరగాయలను కానీ పెట్టడం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. ఆవు భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆవుని మనం పూజించడం జరుగుతుంది. ఆవుకు టమాటాలను పెడితే ఏంటంటే గనకనండి కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి అనమాట. కష్టాల కూబిలో పడిపోయి కష్టాల కోసం ఏంటంటే గనక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కష్టం మాకే వస్తుందా అందరికీ వస్తుందా అన్నట్టుగా ఏంటంటే భరించలేక శక్తి తగ్గిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు గుర్తుపెట్టుకోండి, మంగళవారం పూట ముఖ్యంగా మంగళవారం రోజు టమాటాలను తీసుకెళ్లి ఆవుకు పెడితే మీ కష్టాలు తీరిపోతాయి. కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక మీదే పైచేయి అవుతుంది, బాగా కలిసి వస్తుంది అనమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక క్యారెట్ అండి. క్యారెట్ని పెట్టడం వల్ల కనీసం మీరు ఒక 3 మంగళవారాలు ఏంటంటే కనుక క్యారెట్ని ఆవుకు తినిపించండి. అలా తినిపించటం వల్ల ఏంటంటే మీకు తీరని కోరిక, మీకు జరగట్లేదు, కోరిక తీరటం లేదు, ఈ కోరిక తీరాలి, ఇది తీరితే బాగుండు అన్నట్టుగా ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి కోరికను తీర్చుకోవటానికి ఏంటంటే కనుక క్యారెట్లను ఎక్కువ శాతంలో అండి, అందుకే గోశాల దగ్గర అమ్ముతూ ఉంటారండి క్యారెట్లు. ఇలా ఏంటంటే ఆవుకు తినిపిస్తూ ఉంటారనమాట. అలా తినిపించటం వల్ల మన యొక్క కోరిక తొందరగా తీరుతుందని ఒక నమ్మకం. కాబట్టి వంకాయలు కూడా పెట్టొచ్చు. వంకాయలు పెడితే ఏమవుతుందంటే కనుక నిందలు పడకుండా ఉండటానికి వంకాయ ఆవుకు పెడుతూ ఉంటారు. అలానే క్యారెట్ ఏంటంటే ఉద్యోగం రావటానికి, లేదంటే కనుక కోరుకున్న కోరిక అంటే ఏదైనా సరే జరగటానికి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక తోటకూర పెట్టడం వల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది, మంచి ఫలితాలను కూడా మనం పొందుతామన్నమాట. కష్టాలు కూడా తీరిపోతాయని చెప్పొచ్చు. ఇలా మీరేంటంటే కనుక మీకు తోచింది మీకు దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పచ్చగడ్డి కూడా మనం పెట్టుకోవచ్చు. మన చేతుల ద్వారా మనం తినిపించామా లేదా అన్నట్టుగా మనం పెట్టాలి. ఇంకా తర్వాత మనకైతే పల్లెల్లో ఆవులు వస్తాయి కదా, ఆవులకు అక్కడ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా రొట్టెని కూడా పెట్టవచ్చు, నీటిని పెట్టుకోవచ్చు. కానీ మనం ఏంటంటే కనుక నుదుటి భాగాన తాకాలండి. ఆవుని నుదుటి భాగాన తాకితే 33 కోట్ల మంది దేవతలను తాకినట్టే. ఆవు పాదాలు తాకితే 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. మంగళవారం పూట చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి 1కి 2, 3 మంగళవారాలు చేసుకోండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. మీకు పల్లెల్లో ఆవులు వచ్చినా సరేనండి, మీకు అప్పులు అధికంగా ఉంటే మాత్రం ఇలా బియ్యపిండి అలానే కాకుండా బెల్లాన్ని కలిపి పెట్టండి. ఆ తర్వాత మీ దగ్గర ఏదైతే అవైలబుల్ ఉంటుందో అది కూడా తినిపించవచ్చు, ఏం కాదనమాట. కానీ ఖచ్చితంగా మంగళవారం పూట ఆవుకు ఆహారం పెడితే అప్పు తీరిపోతుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అప్పుందని బాధపడకుండా, భయపడకుండా, ఎలాంటి అంటే టెన్షన్స్ లేకుండా చక్కగా చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అప్పు తీర్చుకోవచ్చు. అంటే ఆవుకు పెడితే ఎలా డబ్బు వస్తుందంటే కనుక గుర్తు పెట్టుకోండి, దేవుడికి మనం సమర్పిస్తున్నాం కాబట్టి దైవం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ఏంటంటే కనుక డబ్బు చేరుస్తారు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, అలానే కాకుండా మనకు ఒక బలం రూపంలో అంటే చక్కగా అనుగ్రహం రావటం, ఇలా వచ్చి ఏంటంటే అప్పు తీరిపోవటం జరుగుతుంది.